ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రముఖ నేత Kinjarapu Atchannaidu హరిశ్చంద్రపురం, టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి 5 సార్లు శాసనసభ్యుడు, 5 ఏళ్లు రాష్ట్ర మంత్రి, ప్రస్తుతం టీడీపీ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ తరఫున టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బరిలో ఉన్నారు. ముందుగా వారికి మనం ఇప్పుడు కలుసుకుంటున్నాం. నమస్కారం అచ్చెన్నాయుడు గారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఎన్నికల సమయంలో మీరు బీజేపీ, జనసేన, టీడీపీ మూడు కూటమిగా నిలుస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో మీరు రాష్ట్ర వ్యాప్తంగా ఏ రకమైన ఫలితాలని ఆశిస్తూ ఉన్నారు?
మూడు పార్టీలు కలవడానికి ప్రధానమైనటువంటి కారణం ఇది ప్రజల అభిప్రాయం. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎట్టి పరిస్థితిలో ఈ రాష్ట్రానికి పట్టినటువంటి పెద్ద శని జగన్మోహన్ రెడ్డి, ఆయన ప్రభుత్వం. ఈ శని వదలాలంటే యాంటీ ఓటు చీలిపోకూడదు. ఆ నినాదంతోనే మొదట తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసి పనిచేసి ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయం చేశాం. తరువాత ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూసినా, ఈ రాష్ట్రంలో సమస్యలు మనం చూసినా సరే, రేపు మనం అధికారంలోకి వస్తాం, వచ్చినా సరే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఈ రాష్ట్రాన్ని కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కానీ తయారైంది. ఇటువంటి పరిస్థితిలో కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సహకారం ఉంటే తప్ప మేము అధికారంలోకి వచ్చినా ఈ రాష్ట్రాన్ని బాగు చేయలేమని ఒక దృఢమైనటువంటి విశ్వాసంతోనే బీజేపీతో పొత్తు పెట్టుకున్న విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మూడు పార్టీలు కలిసిన తర్వాత ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం వచ్చింది. తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఎప్పుడూ వ్యతిరేకం కాదు, రెండూ కలిసే పోటీ చేశాయి. వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నా, మొన్న మోడీ గారు ప్రధానమంత్రి అయినా, ఆ రోజు మేము బీజేపీని వదిలామంటే ఏదో మా మీద కేసులు ఎగ్గొట్టమని చెప్పి, లేకపోతే మాకేదో స్వలాభం గురించి చేయలేదు. ఆ రోజు రాష్ట్రం విడిపోయింది, స్పెషల్ స్టేటస్ అడిగాం, ఇవ్వలేదని చెప్పి రాష్ట్ర ప్రజానీకానికి నష్టం జరుగుతుందని చెప్పి బయటకు వచ్చాం తప్ప ఎప్పుడు బీజేపీతో కలిసే మేము పనిచేసాం. కాబట్టి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేయాలి, గాడిలో పెట్టాలనే ఉద్దేశంతోనే యాంటీ ఓటు చీలిపోకూడదని చెప్పి ఒక కూటమిగా వెళ్ళాం తప్ప ఇంకొకటి కాదని చెప్పి తెలియజేస్తున్నాను.
కూటమిలో కలుస్తున్న తరుణంలో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా కానీ ఉత్తరాంధ్ర రాయలసీమ ప్యాకేజీ గురించి మీరు ఏమైనా ఎష్యూరెన్స్ ఏమైనా తీసుకోగలిగారా?
ఇప్పుడు మనం ముందు ఎన్నికల్లో ఎష్యూరెన్సెస్ ఎవరు ఎవరు ఇది ఉన్నది, ఈ రాష్ట్రానికి అవసరాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా తెలుసు. అసలు మీరు ఈ ప్రశ్న వేసే ముందు చంద్రబాబు నాయుడు గారు ఫెయిల్ అయ్యారు, నాకు 24 సీట్లు మీరు ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, రైల్వే జోన్ తీసుకొస్తాను, ఈ రాష్ట్రంలో బ్యాక్వర్డ్ ఏరియా ఫండ్స్ అన్నీ నేను వసూలు చేస్తానని చెప్పి మోసం చేసి అధికారంలోకి వచ్చాం. కనీసం మేము పార్లమెంట్లో పోరాటం చేసాం, మాకు పార్టీకి నష్టం జరిగిన ఆ పార్టీని వదిలి మేము బయటకు వచ్చాం. కానీ నువ్వు 5 సంవత్సరాల్లో ఒక్క రోజైనా సరే నీకు ఏ ఉద్దేశంతో ఏ నమ్మకంతో రాష్ట్ర ప్రజల్ని గెలిపించారో కనీసం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి, ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి వందల సార్లు వేలు సార్లు వెళ్ళి వెంకటేశ్వర స్వామి ఫొటోస్, వెంకటేశ్వర స్వామి ప్రసాదం వాణీలు ఇవ్వడం తప్ప ఒక్క రోజైనా నువ్వు అడిగావా? ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూస్తే ఏ ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళినా, ఒక ప్రధానమంత్రికి కలిసినా, ఒక మంత్రికి కలిసినా, ఒక ఆఫీసర్కి కలిసినా బయటకు వచ్చిన తర్వాత నేను ప్రధానమంత్రికి కలిశాను, నా రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు చెప్పాను, ఆయన సానుకూలంగా స్పందించాడని మీడియాకు అందరికీ పిలిచి చెప్పినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉండేది. 5 సంవత్సరాల్లో ఢిల్లీ వెళ్ళడం, వెంకటేశ్వర స్వామి ఫోటో ఇవ్వడం, తర్వాత లడ్డు ఇవ్వడం, వాణి కప్పడం, బయటకు వచ్చి ఏదో ఒకటి ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం తప్ప నేను అడిగానని ఒక్కరోజు కూడా తెలియదు. కాబట్టి మాకు ఆ విశ్వాసం ఉంది, ఆ నమ్మకం ఉంది. ప్రజల గురించి మేము ఏ రకంగా పనిచేస్తాం వాళ్ళకి తెలుసు. కాబట్టి మేము తర్వాత అన్నీ సాధించడానికి మా ప్రయత్నం చేస్తాం.
వాళ్ళు why not 175 అంటున్నారు, పాజిటివ్ ఓటుతో మేము గెలుస్తామని అంటున్నారు. దీని మీద మీ కామెంట్?
ఎందుకు జగన్మోహన్ రెడ్డికి అసలు ఓటు ఎందుకు వేయాలి? ఈ రాష్ట్రం అన్నపూర్ణ రాష్ట్రం, ఈ రాష్ట్రంలో రైతాంగం ఉన్నారు, ఈ రాష్ట్రంలో ఎక్కువ ఆధారపడింది ఇరిగేషన్ మీద. ఈ 5 సంవత్సరాల్లో నువ్వు ఇరిగేషన్ మీద ఏమైనా దృష్టి పెట్టావా? ఈ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరాన్ని 75% పూర్తి చేస్తే నువ్వు 5 సంవత్సరాల్లో రివర్స్ టెండరింగ్ అని మొత్తం పోలవరాన్ని గోదావరిలో ముంచావు. నీ నాయకత్వంలో, నీ సహకారంతో అసెంబ్లీలో అందరం కలిసి ఏకగ్రీవంగా అమరావతి రాజధాని ఉండాలి, ప్రజలు భూములు ఇస్తున్నారని నువ్వు అంగీకరించి నేను ఇల్లు కట్టుకున్నాను, అమరావతి రాజధాని ఉంటుంది, నేనే ఇక్కడ ఇల్లు కట్టుకున్నానని చెప్పి అమరావతిని నాశనం చేసి 3 రాజధానులని 3 ఇటుకలు పెట్టకుండా ప్రజల్ని మోసం చేసినందుకు నీకు ఓట్లేయాలా? ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమం నువ్వు చేసినందుకైనా చేయనందుకైనా ఓట్లు వేయాలా? ఈ రాష్ట్రాన్ని 14 లక్షల కోట్లు అప్పు చేసి ఒక్కొక్క కుటుంబం మీద 8 లక్షలు అప్పు భారం మోపి అప్పులు ఆంధ్రప్రదేశ్గా చేసినందుకు నీకు ఓట్లు వేయాలా? నువ్వు మాటిచ్చావు, చంద్రబాబు నాయుడు మందు గోకులతో పట్టిస్తున్నాడు, నన్ను ఓట్లేయండి, నన్ను ముఖ్యమంత్రి చేయండి, నేను వచ్చిన తర్వాత భూతద్దంతో ఎతికినా ఈ రాష్ట్రంలో మందు దొరకదు, రేపు 2024వ సంవత్సరంలో నేను మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధిస్తే తప్ప నేను ఓటు అడగనని చెప్పి మాటిచ్చి తప్పినందుకు నీకు ఓటేయాలా? ఈ రాష్ట్రంలో దళితుల మీద దమనకాండ చేసినందుకు ఓటేయాలా? గిరిజనుల మీద దమనకాండ చేసినందుకు ఓటేయాలా? మైనారిటీ కుటుంబాలు నీ బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు దేనికి నీకు ఓటేయాలి? ఈరోజు రాష్ట్రంలో సగభాగం ఉన్నటువంటి బీసీలని ఊచకోత కోసావు, లక్షల కేసులు పెట్టావు, ఆస్తులు నాశనం చేసావు, జైల్లో దేనికి ఓటేయాలి? ఏ వర్గమైనా నీకెందుకు ఓటేయాలి? ఒక్కటి చెప్పు. మాట్లాడితే బటన్ నొక్కుతున్నానన్నా, ఎవడైనా నొక్కుతాడు. 14.5 లక్షల కోట్లు అప్పు చేసి ప్రజల యొక్క మొత్తం నిత్యావసర వస్తువుల సరుకులు ధరలన్నీ పెంచి ఈరోజు నువ్వు 2.5 లక్షల కోట్లు బటన్ నొక్కి మిగతా డబ్బు ఏమైంది? ఈరోజు నీ సొంత బ్రాండ్ మందమ్మి ప్రజలు జీవితాలతో ఆడుకున్నందుకు దేనికి నీ కోటి? ఒక్క పాయింట్ చెప్పండి.
ఈ బ్రాండ్లన్నిటికీ గత ప్రభుత్వమే పర్మిషన్ ఇచ్చింది అనేసి కొన్ని అసెంబ్లీలో వన్స్ చెప్పిన టైం
నిన్న చెప్పాం, మొన్న చెప్పాం, రేపు చెప్తాం, ఈరోజు మళ్ళీ చెప్తున్నాను. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మద్యం విధానం బ్రాండ్ల మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి, తెలుగుదేశం ఉన్నప్పుడు ఏ బ్రాండ్లు ఉండే, ఈరోజు ఏ బ్రాండ్లు వాడుతున్నారు, అందులో ఏ రకంగా ఉంది, అన్నీ కూడా ప్రజల ముందు ఉంచుతాం. అప్పుడు వాస్తవాలన్నీ బయటపడతాయి.
ఎన్నికల్లో మీరు ప్రజల మధ్యకి వెళ్తున్నారు. మీ పార్టీ పరంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఎజెండా, అలాగే అసెంబ్లీ అభ్యర్థిగా మీ ఎజెండా ఏమని?
నాకు శ్రీరామ రక్ష. 2014, 2019 నేను చేసిన అభివృద్ధి, నేను ప్రజలకి చేసినటువంటి కార్యక్రమాలు నాకు శ్రీరామ రక్ష. 2019లో అది పనిచేయలేదు, ఈరోజు పనిచేస్తుంది. కారణం ఏమిటంటే 5 years జీరోకైనా వాల్యూ ఉంది కానీ టెక్కల్లో అభివృద్ధికి అసలు జీరో. కాబట్టి ఈయన వస్తే తప్ప మళ్ళీ మన నియోజకవర్గానికి అభివృద్ధి జరగదు. 5 సంవత్సరాలు రైతాంగానికి పంట పండినా పండకపోయినా ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్ ఇచ్చి వాళ్ళకి న్యాయం చేశాం. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి న్యాయం చేశాం. ఏ ఒక్కరికి అచ్చెన్నాయుడు అనేవాడు చేతనైతే సహాయం చేయడం తప్ప పరాయోడికైనా ఒక మాట అనడం తప్ప ఎప్పుడూ లేదు. అవకాశం ఉంటే సహాయం చేస్తా, నా దగ్గర ఉంటే ఒక టీ ఇస్తాను. కానీ ఎవరి దగ్గర లంచం తీసుకోవడం, ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవడం, ఎవరికి ఎరాజ్ చేయడం, నాకు అధికారం ఉందని చెప్పి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టడం నా జీవితంలో ఎప్పుడూ లేదు, భవిష్యత్తులో కూడా ఉండదు. నాది ఒకటే, ఎన్నికల వరకు రాజకీయం, ఎన్నికల తర్వాత సమగ్ర అభివృద్ధి, పేదరిక నిర్మూలన. నాకు చేతనైనంత వరకు ప్రతి ఓడికి సహాయం చేయడం తప్ప ఇంకొకటి ఉండదని చెప్పి తెలియజేస్తున్నాను.
ఆరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఈ నియోజకవర్గంలో దీర్ఘకాలికంగా చేపట్టాల్సిన కార్యక్రమాలు ఏమైనా మీరు అనుకుంటారు?
దీర్ఘకాలిక ఇప్పటికే నేను చెప్పాను చాలామందికి, irrigation top priority. Vamsadhara tail end ప్రాంతంలో ఉన్నాం. ప్రతి సంవత్సరం రైతాంగం కాలువల మీద తిరిగి నీరు లేక అవస్థలు పడుతున్నారు. ఆ రోజే నేను 1000 కోట్లతో లైనింగ్కి ఎస్టిమేషన్లే శాంక్షన్ చేసి దుర్మార్గులు అవి కూడా చేయలేదు. ఈసారి ఎంత డబ్బు అయినా సరే వంశధార ఎల్ఎంసి మొత్తం లైనింగ్ చేసి టైలెండ్కి నీరు ఇవ్వడం. అంతకంటే ప్రధానమైనటువంటిది ఈసారి 100కి 1,00,000% టెక్కలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి హౌస్ హోల్డ్కి కూడా స్వచ్ఛమైనటువంటి తాగునీరు కుళాయి ద్వారా ప్రతి ఇంటికి ఇవ్వడం. నేను ఈసారి ప్రత్యేకంగా ఇండస్ట్రియల్స్ పార్క్స్ పెట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, యువత చాలా నిర్వీర్యమైపోయారు, గ్రామాల్లో ఖాళీగా తిరుగుతున్నారు, వాళ్ళకి అవకాశాలు లేవు, తెలివితేటలు ఉన్నాయి. వాళ్ళ తెలివితేటను ఉపయోగించి ప్రతి దగ్గర ఇండస్ట్రియల్స్ పార్క్స్ పెట్టి వాళ్ళకి అవకాశాలు కల్పించడమే ప్రధాన ధ్యేయంగా నేను పనిచేస్తాను. మిగతా డెవలప్మెంట్, నాకు డెవలప్మెంట్ గురించి చెప్పవలసిన అవసరం లేదు, దాని అంతలో అదే జరుగుతుంది.
రాష్ట్రంలో, జిల్లాలో మీ పార్టీకి వచ్చే సీట్లు ఎన్నని ఎక్స్పెక్ట్ చేస్తారు?
నేను చెప్పాను కదా, అందరూ ఆశ్చర్యపోతారు. 160 స్థానాలని నేను డే వన్ నుంచి చెప్తున్నాను, అందరూ ఆశ్చర్యపోయారు, ఏంటి తెలుగుదేశం 160 స్థానాలు? ఈరోజు అదే పొజిషన్. ఎక్కడికి వెళ్ళినా సరే జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకు బ్రహ్మరథం పడుతున్నారంటే ఇంత the worst government. ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, ఒక నాయకుడు పాలన చేసినప్పుడు వ్యతిరేకత వస్తుంది. 5 సంవత్సరాల్లో ఏదో ఒక ప్రాంతము, ఒక వర్గము, ఒక కులము, ఒక వ్యక్తో. ఫస్ట్ టైం 5 కోట్ల మంది ప్రజలు అసహించుకున్నటువంటి ముఖ్యమంత్రి, అసహించుకున్న party YCP party Jaganmohan Reddy కాబట్టే 160 స్థానాలు వస్తాయి. ఒకవేళ 5-10 ఇటైనా సరే నా టార్గెట్ తగ్గదనేది నా విశ్వాసం.
రాష్ట్రంలో వేలాది మంది జర్నలిస్టులు పనిచేస్తూ ఉన్నారు. ఉద్యోగ భద్రత ఎటువంటి సౌకర్యాలు కానీ లేకుండా ఉన్నారు. వీరందరి గురించి మీ ప్రభుత్వం ఏదైనా ఒక ఎజెండాగా తీసుకుంటుంది?
జర్నలిస్టులేనా కాదు, ఎవరిని మీరు తట్టండి. ఓకే, నువ్వు అడిగావు జర్నలిస్ట్గా, నువ్వు అడిగావు, కానీ ఎవరిని తట్టండి, ఎవరు సంతోషంగా ఉన్నారు, ఏ ఒక్కరిని మీరు తట్టండి.
సామాన్య పౌరుల నుంచి పైనున్న ప్రతి ఒక్కరిని తట్టి అందరూ బాధపడుతున్నారు. అందులో జర్నలిస్ట్ అనే వాళ్ళకి మనం ఒక మూల స్తంభం, వాళ్ళు కూడా గౌరవించాలి. అందుకే నిన్న లేదు మొన్న మా అధ్యక్షుల వారు కూడా చెప్పారు, మేము ఆ రోజు ఎక్విడేషన్ 2700 మందికి ఇస్తే ఈరోజు 1000 మందికి తగ్గించారు. ఓనీ ఎక్విడేషన్ లేకుండా అడుక్కొని బతుకుతాం. ఏ దాడులేంటి? ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో విలేకరుల మీద, పాత్రికేయుల మీద ఇటువంటి దాడులు ఎప్పుడైనా జరిగాయా? కేసులేంటి? ఎంతమంది ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో సీనియర్ పాత్రికేయులు అట్రాసిటీ కేసులు, మానభంగం కేసులు, నెల నెలలు ఎక్కడికెక్కడికి వెళ్ళిపోయేదా? ఎప్పుడైనా ఉందా ఇదే ఈ రాష్ట్రంలో? ఎప్పుడైనా అటువంటి పరిస్థితి ఉందా? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పోయింది, సెల్ఫ్ రెస్పెక్ట్ పోయింది, వృత్తి ధర్మం పోయింది. మళ్ళీ ఇవన్నీ గాడిలో రావాలి తప్పనిసరిగా. ప్రతి వర్గానికి నేను చెప్పాను, మేము ప్రతి వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని అన్ని వర్గాలకి న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. శ్రీకాకుళం జిల్లా ప్రజానీకానికి ఈ జిల్లా పౌరుడిగా, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా అందరికీ చేతులెత్తి దండం మొక్కుతున్నాను. మనసు పెట్టి ఆలోచన చేయండి. 2014, 2019 ఈ జిల్లాకు ఒక స్వర్ణయుగం. అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల్లో కానీ, ఇన్స్టిట్యూట్స్ తీసుకురావడంలో కానీ అన్నింటిలో కూడా ఈరోజు ముందున్నాం. ఈ 5 సంవత్సరాలు ఎక్కడైనా సరే ఒక్క పైసా అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కానీ ఎక్కడా లేవు. కానీ ప్రజలందరూ కూడా బిక్కు బిక్కున నిద్రలేని రాత్రులు గడిపి ఎన్నో బాధలు పడ్డారు. ఇవన్నీ చూసి మీరు పెద్ద మనసుతో తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ క్యాండిడేట్స్ అందరినీ కూడా మీరు మంచి మెజారిటీతో గెలిపించండి. ఈ జిల్లాని మళ్ళీ గాడిలో పెడతాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, మంచి మంచి ఇన్స్టిట్యూట్స్ తీసుకొస్తాం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి అన్ని రకాలుగా మేము సహాయం అందిస్తాం. దయవుంచి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏ అభ్యర్థులందరినీ గెలిపించమని.